కర్నూలు నగరంలో ఎల్కూర బంగ్లాలో ఉన్న నారాయణ పాఠశాల నందు విద్యార్థి సంఘాల ఏఐఎస్ఎఫ్, పీడీఎస్యు, ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అంగట్లో సరుకుల్లాగా పాఠ్యపుస్తకాలు, దుస్తులు అమ్ముతున్నటువంటి అక్రమ అడ్మిషన్లు చేస్తున్న నారాయణ పాఠశాలను సీజ్ చేయాలని పీడీఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె భాస్కర్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు డి సోమన్న, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఏ నాగరాజ్ డిమాండ్ చేశారు. ధర్నాకు స్పందించినటువంటి కల్లూరు ఎంఈఓ వనజకుమారి నారాయణ పాఠశాలలో ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలు, దుస్తుల గదిలో ఉన్నటువంటి పాఠ్యపుస్తకాలను సందర్శించి చూసి రిపోర్ట్ తీసుకున్న తదనంతరం ఖచ్చితంగా డీఓకి వీటిని సమర్పించి పాఠశాల మీద చర్యలు తీసుకుంటామని విద్యార్థి సంఘాలకు వారు హామీ ఇచ్చారు.
వ్యాపారం అయిపోయింది.
కాసులు చేసినారు. ప్రసాదం లడ్డు తిరుపతిలో వేస్తారు కదా, అట్లా వేసినారు నీకు.
ఇవన్నీ సీజ్ చేయాలి.
ఇప్పుడు ఇది ఆ రూమ్ ఈడే బట్టలు అమ్ముకోవడం, ఈడే బుక్కులు అమ్ముకోవడము.
బట్టలు కూడా ఈడ వస్తాయి.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
అమ్ముతున్నటువంటి నారాయణ విద్యా సంస్థలని సీజ్ చేయాలి. నారాయణ విద్యా సంస్థలని సీజ్ చేయాలి. నారాయణ విద్యా సంస్థలని.
కే భాస్కర్, పీడిఎస్యు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు కర్నూలు జిల్లా కేంద్రంలో ఎల్కూరు బంగాల్లో ఉన్నటువంటి నారాయణ పాఠశాలలో అక్రమంగా ప్రభుత్వ జీవోలను తుంగలో దొక్కుతూ అక్రమంగా వేలాదికి వేల రూపాయలు దండుకుంటూ ఈరోజు పాఠ్య పుస్తకాలను, నోట్బుక్ పుస్తకాలను, నారాయణ విద్యా సంస్థలు ముద్రించినటువంటి పాఠ్య పుస్తకాలను ఈరోజు దుర్మార్గంగా అమ్ముకున్నటువంటి పరిస్థితి మన కర్నూలు నగరంలో కనపడతా ఉంది. ఈ పీడిఎస్యు, ఏఐఎస్ఎఫ్, ఏఐఎస్ఏ సంఘాల ఆధ్వర్యంలో పాఠ్య పుస్తకాలను పట్టుకుని ఎంఈఓ గారు పిలిపించి ఈరోజు పట్టించడం జరిగింది. తక్షణమే విద్యాధికారులు DO గారు, ఎంఈఓ గారు స్పందించి ఈ యొక్క నారాయణలో ఉన్నటువంటి అక్రమ పాఠ్య పుస్తకాల అమ్మకాన్ని, అదేవిధంగా దుస్తుల అమ్మకాన్ని వెంటనే అరికట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో జిల్లా మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయడానికి కూడా వామపక్ష విద్యార్థి సంఘాలుగా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
అది సంచి అది.